నమస్తే అండి, నేను Rajak. నా అన్వేషణ ఫస్ట్ టైం నాకు ఒక విషయంలో బాగా నచ్చాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వీడియో పెట్టినాడు అన్నమాట, నాకు బాగా టచ్ అయింది. మన దేశంలో ఉన్నటువంటి యువత ఎలా ఉంది, నేపాల్ యువత ఎలా ఉందని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో మన దేశ యువతకు సంబంధించి మాట్లాడినాడు. రాజకీయాలు, సినిమాలు, రీ రిలీజులు, ఫ్యాన్ వార్లు, జీవితం సంకనాగిపోతుంది. మనోడు మాట్లాడినటువంటి సబ్జెక్ట్ ఇది అనమాట. ఏం లేదు, ఒక సినిమా యాక్టర్ సినిమా బయటకు వచ్చిందంటే అతను తన లైఫ్ ఉంది దాంట్లో. ఆ సినిమా ద్వారా తనకు రెమ్యూనరేషన్ వస్తుంది, తనకు పాపులారిటీ వస్తుంది, తనకి క్రేజ్ వస్తుంది, తనకి యాడ్లు వస్తున్నాయి, తనకి డబ్బు వస్తుంది, తన లైఫ్ బాగుంటుంది. కానీ అతనికి జై కొట్టేటటువంటి మీ యొక్క బతుకులు ఏంటని చెప్పేసి ప్రశ్నించినాడు. అభిమానం ఉండొచ్చు, రోల్ మోడల్గా పెట్టుకోవచ్చు, తప్పు కాదు. కానీ గుడ్డెద్దు చేలో పడ్డాడు చేయడం కరెక్ట్ కాదనేది ఆ వ్యక్తి మాట్లాడినటువంటి మాట. అదేవిధంగా రాజకీయాల పరంగా కూడా మనం జైలు కొడతాం, అతని కోసం కొట్లాడతాం, పోట్లాడతాం, ఇంకా రోడ్డును పడతాం, కేసులు పెట్టించుకుంటాం, ఇంత చేస్తాం. మనం చివరికి సాధించేది ఏంటి? ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా పని చేస్తున్నాం అంటే దాని అవుట్పుట్ అనేది ఉండాలి. ఇప్పుడు మన భగవద్గీతలో ఒక మాట ఏదో చెప్తాడు కృష్ణుడు, ప్రతి పని చేసి ప్రతిఫలం ఆశించొద్దు అని. కానీ అది కరెక్ట్ కాదు. అది కొన్ని విషయాల్లో అవ్వచ్చు కానీ అన్ని విషయాల్లో కాదు. ముఖ్యంగా మనం ఏదైనా పని చేస్తున్నాం అంటే దాని అవుట్పుట్ రావాలా. ఇప్పుడు నేను ఒక యూట్యూబ్ వీడియో చేసిన అంటే దాని నుంచి రెవెన్యూ ఉంటుంది. లేదంటే యూట్యూబ్ ఎవరైనా సరే వీడియోలు పెట్టినట్టు పెట్టి యూట్యూబ్లో వీడియోలు ఎందుకు పెడతారు? డబ్బు కోసమే పెడతారు. రాజకీయాల్లో ఒక వ్యక్తి ఎందుకు వస్తాడు? పదవిని ఆశించడానికే వస్తాడు. పార్టీ ఎందుకు పెడతారు? రాజకీయం చేయడానికే పెడతారు. అలాంటిది నువ్వేం సాధిస్తున్నావు అని చెప్పేసి ఈ వ్యక్తి ప్రశ్నించడం జరిగింది. నాకు నచ్చిందనమాట. కాబట్టి సోషల్ మీడియాలో వార్లు చేసుకోవడం కాదు, మీ లైఫ్లు మీరు లీడ్ చేసుకోండి. లైఫ్ లీడ్ చేసుకుంటా మీకు ఏదైనా చేయాలనిపిస్తే అప్పుడు చేయండి అని చెప్పేసి నా అన్వేషణ చెప్పడం జరుగుతుంది. సో ఇది చాలా బాగుందన్నమాట. ఒకటి మనకు అభిమానం ఒక హీరో మీదో లేకపోతే ఒక పొలిటికల్ లీడర్ నుంచి ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం ఉంది, ఆయన దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి, అది నేర్చుకున్న దాని నుంచి నేను ముందుకెళ్ళాలి. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం అనుకుందాం, ఆయన దగ్గర నుంచి నేను ఏం నేర్చుకోవాలి, దాన్ని బట్టి ముందుకెళ్ళాలి. అదేవిధంగా నేను మళ్ళీ చెప్తున్నా, ఒక వీడియో చేస్తేనో లేకపోతే ఒక మీడియాలో కనిపిస్తూ ఉంటేనో ఒక రకమైన పాపులారిటీ ఉంటుంది, కొంత రెవెన్యూలు ఉంటాయి. సో వాటిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియా ఛానల్స్ నడిపేదన్నీ కూడా డబ్బుల కోసమే. కాబట్టి ఏం సాధిస్తున్నారు అల్టిమేట్గా అనేది మనోడు అడిగినటువంటి ప్రశ్న. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మనం సోషల్ మీడియాలో వార్ చేస్తున్నాం, లేదంటే కనుక యూట్యూబ్ వీడియోలు చేయండి, ఏదో ఎంతో కొంత డబ్బులు వస్తాయి, బాగానే వస్తాయి, సంపాదించుకోవచ్చు, పాపులారిటీ వస్తుంది. సో ఏదో ఒక రూపాయలు ఏదో ఒకటి చేయండి. ఫ్యాన్ వాళ్ళు ఏ ముక్కు మొహం మూసేసుకొని పనికి మళ్ళీ కామెంట్లు పెట్టే బదులు పనికొచ్చే విధంగా మాట్లాడండి, ఏదో ఒక విధంగా సంపాదన. ఇప్పుడు ఆ వ్యక్తి చెప్పినాడు, నా వీడియో బొక్క మీరు చూసినా చూడకపోయినా ఏదో ఒకటి నువ్వు నా పోతే పోయింది ఏదో పని చేసుకుంటా అన్నట్టు మాట్లాడుతున్నాడు. కాబట్టి గమనించండి యూత్ అంతా కూడా. నా అన్వేషణ చెప్పిన దాంట్లో, అన్వేష్ చెప్పిన దాంట్లో నిజాయితీ నిజమైతే ఉందన్నమాట. మన నేపాల్ యూత్ అయితే కనుక వాళ్ళ దేశంలో కరప్షన్ పెరిగిపోయిందని రోడ్లు ఎక్కినారు, యుద్ధం చేసినారు, ప్రాణాలు అర్పించినారు. ఒక 30 మంది, 30 మంది కాదు ఓవరాల్గా 51 మంది అంటున్నారు. సో యూత్ అయితే ఒక 20 నుంచి 30 మంది మధ్యలో. అది సార్.